Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే నార్త్ సైడ్ అసలు ఫుల్గా దీవాళీకి హోలీకి బాగా ప్రిపేర్ చేసుకుంటారండి. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. అండ్ ఇందులో నేను షుగర్ కాకుండా ఇలా పటికి బెల్లం వాడుతున్నాను అనమాట. సో మనకైతే పటికి బెల్లం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని ఒక త్రీ ఫోర్త్ కప్పు పటికి బెల్లాన్ని నేను ఇలాగా బ్లెండర్లో యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీకు కనుక ఇలా పటికి బెల్లం కాకుండా షుగరే యాడ్ చేసుకోవాలంటే షుగర్ కూడా ఒక వన్ కప్పు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అలానే హాఫ్ కప్పుకి నేను కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను అండి. అండ్ దాని తర్వాత ఒక వన్ ఫోర్త్ కప్పు జీడిపప్పు అండ్ అలానే ఒక వన్ ఫోర్త్ కప్పు బాదం అండ్ దాంతోపాటు ఒక వన్ ఫోర్త్ కప్పు వాల్నట్స్ అండి. అండ్ ఇవి కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక స్కిప్ చేయొచ్చండి. సో ఇలాగా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు రెక్కల చిన్న సాఫ్రాన్ని యాడ్ చేసుకున్నాను అండి. అంటే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ మీ ఇంట్లో ఎవరన్నా ఇలా వీటిలో ఏమీ తినకపోయినా కూడా చక్కగా ఇలా పౌడర్ చేసుకొని చక్కగా ప్రిపేర్ చేసుకొని కూడా తీసేసుకోవచ్చండి. అండ్ అలానే నేను దీంతో పాటు నువ్వులతో పాటు ఒక టేబుల్ స్పూన్ గసగసాలని కూడా తీసుకుంటున్నాను అండి. అండ్ దాంతోపాటు ఒక ఐదు టు ఆరు మిరియాలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ దాని తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, అంటే చిన్న ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా అసలు ఉండలేమీ లేకుండా బాదం, జీడిపప్పు, వాల్నట్స్ అండ్ అలానే మొత్తం పటికి బెల్లం మనం యాడ్ చేసుకునే అన్నీ ఇలా మెత్తగా మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. అండ్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను అండి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మీరు దీన్ని అంతా కూడా బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలాగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మీరు ఏదైనా సరే మీ దగ్గర ఉన్న బాటిల్స్లో ఇలా స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక టూ స్పూన్స్ పౌడర్ని ఇలాగా ఒక గిన్నెలో కానీ లేకపోతే టీ ప్యాన్ ఆర్ మిల్క్ ప్యాన్లో కానీ ఇలా యాడ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం పాలని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఉండలుండలుగా ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం ఫస్ట్ కొంచెం పాలని యాడ్ చేసుకొని ఉండలు ఏమీ లేకుండా ఇలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎంత పౌడర్ అయితే కావాలో అంత రిక్వైర్డ్ పౌడర్ని మనం ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలండి.
అండ్ మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మనకి ఎన్ని గ్లాసెస్ కావాలో అన్ని పాలని యాడ్ చేసేసుకోవాలండి ఇందులో. అండ్ నేనైతే ఒక టూ గ్లాసెస్ వచ్చేలాగా ఇందులోకి పాలని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నాను అండి. అండ్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఇందులోకి వేడి పాలనైనా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అంటే జస్ట్ మనకి బాగా వేడయ్యే వరకైనా కూడా అది మిక్స్ చేసుకుంటూ కూడా కాగబెట్టుకోవచ్చండి. అండ్ ఈరోజు హాలిడే అయ్యేసరికి మా అబ్బాయి బానుస్ కూడా హెల్ప్ చేయడానికి వచ్చేసాడండి. అండ్ ఇలా డ్రై ఫ్రూట్స్ని కొంచెం గ్రేట్ చేసుకోవాలన్నమాట. సో వాడికి ఇది సరదాగా ఉండేసరికి డ్రై ఫ్రూట్స్ని గ్రేట్ చేసేసి పెట్టేశాడు. సో మనకి ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా గ్రేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవైతే కొంచెం వేడైపోయాయి కదండి. అండ్ మనకి కస్టర్డ్ యాడ్ చేసేసరికి ఇలా కొంచెం చల్లారే కొద్దీ ఏంటంటే దాని థిక్నెస్ కూడా వస్తుంది. సో ఇలా వేడైపోయిన తర్వాత మనకి కొంచెం చల్లారిన తర్వాత ఇలా గ్లాసెస్లోకి చక్కగా సర్వ్ చేసేసుకొని మనం గ్రేట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకుంటే మీకు మంచి ప్రోటీన్ సమ్మర్ డ్రింక్ కూడా ప్రిపేర్ అయిపోతుందండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.